90% ఎవరన్నా మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా మీరు ఛాలెంజ్ చేస్తారంటే చేయొచ్చు. 90% కాంగ్రెస్ మున్సిపాలిటీ రాబోతున్నాయి. మేము మొన్న పార్టీ గుర్తు మీదనే 75% పైన గెలిచినాం. అందులో మా రెబల్సే 10% ఉన్నారు. అవతల క్యాండిడేటే లేడు. వాళ్ళ ఇంటర్నల్ కొట్లాట, మన కౌన్సిల్లో రాజీనామా చేసినప్పుడు కవిత మాట్లాడిన మాటలు విన్నారు మీరు. 2 సార్లు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక్క పార్లమెంట్ సభ్యులు గెలిపించుకోలే. 9 స్థానాలలో 3వ స్థానం పోయింది, 7 స్థానాలలో డిపాజిట్ పోయింది. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండవసారి ఆయన ముఖ్యమంత్రి అయిన 3 నెలలకు ఎలక్షన్ జరిగితే పార్లమెంట్ సభ్యునిగా ఇట్లా నామినేషన్ వేస్తే పైసా ఖర్చు పెట్టకుండా ముగ్గురు ఎంపీలను గెలిచినాం. అది కాంగ్రెస్ పార్టీ అంటే. మేము ఎక్కడ ఇట్లా ముగ్గురం గెలిచినాం ఎంపీలుగా. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి బ్రహ్మాండంగా చేసినాం, బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్తావు కదా, అన్ని గుండు సున్నా ఎందుకు వచ్చింది నీకు? రేపు మున్సిపాలిటీలో కూడా గుండు సున్నా రాబోతుంది.